ప్ర‌జ‌ల‌ను మోసం చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, ప్ర‌జల ప‌క్షాన పోరాడుతున్న brs పార్టీ గొంతు నొక్కే ప్ర‌య‌త్నం చేస్తున్నారని మాజీ చీఫ్ విప్ దాస్యం vinaybhasker అన్నారు.
పోలీసులు arrest చేస్తున్న క్రమంలో సెల్ఫీ వీడియోలో దాస్యం vinaybhasker మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చిందని, ఆరు గ్యారెంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిందని, ఏడాది పాలనలో చేసిందేమీ లేదని అన్నారు. ప్ర‌తిప‌క్షాల గొంతు నొక్కే ప్ర‌య‌త్నం చేస్తుందని వ‌రంగ‌ల్ వేదికగా రైతు డిక్లరేషన్ ప్ర‌క‌టించి నేడు వారి రైతు భరోసాలో కోత విధించి రైతులను మోసం చేసిందని అన్నారు. ప్ర‌జల ప‌క్షాన పోరాడుతున్న brs పార్టీ గొంతు నొక్కే ప్ర‌య‌త్నం చేస్తుందని అన్నారు. ఒక ప్ర‌జాప్ర‌తినిధిని అని కూడా చూడకుండా ఘోరంగా arrest చేశారని, శ్రేణులపై లాఠీ చార్జ్ చేశారని అన్నారు. పోరాడుతున్న మాపై అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు. వరంగల్లో కాంగ్రెస్ ప్ర‌క‌టించిన రైతు డిక్లరేషన్ను అమలు చేసే వరకు పోరాడతామని అన్నారు. మా నాయకులు కేటీఆర్, హరీష్ రావును అరెస్టు చేస్తే ఊరుకోమని అన్నారు. రైతుల తరపున brs పార్టీ శ్రేణులు పోరాటం చేస్తామని అన్నారు.